సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిని మాట్లాడుతూ ఉన్నాను. చాలా బాధాకరం. హైదరాబాద్ జంట నగరాలలోని మరి రామంతపూర్ అంటే అఖిల భారత యాదవ సంఘం, మరి రామంతపూర్ యాదవ సంఘం అంటే ఫేమస్. రామంతపూర్ యాదవ సంఘం అధ్యక్షుడు రఘు గారి కుమారుడు, అదేవిధంగా మరి సురేష్ యాదవ్, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి, రాజేందర్ రెడ్డి ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం కృష్ణాష్టమి సందర్భంగా శోభాయాత్రలో మరి అనుకోకుండా ఈ సంఘటన జరిగింది.
పైకి పెట్టు, పైకి పెట్టు. తీయ.
మరి ఐదు కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఎంతో బాధతో కూడా తెలియజేస్తా ఉన్నాం.
సోమేష్, ఇట్లా తిప్పు.
ఉదయం ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఇప్పుడిప్పుడే బాడీలు వచ్చినాయి.
ఓకే, ఆర్టిస్ట్.
మరి గౌరవ మంత్రివర్యులు మరి శ్రీధర్ బాబు గారు గవర్నమెంట్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మరి ప్రతి బాడీకి కూడా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం, వారి ఫునరల్కి యాభై వేల రూపాయలు అందించడం, అదేవిధంగా ఫునరల్కి అయ్యే ఖర్చు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని వారు మీడియా ముఖంగా తెలియజేయడం.
పైకి పెట్టు. అట్లా
మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత మరి అఖిల భారత యాదవ సంఘం తరఫున, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి కుటుంబ సభ్యులను కోల్పోయిన కుటుంబానికి మరి జాబ్ పెట్టిస్తానని మంత్రివర్యులు తెలియజేసిండ్రు.
ఏ తిప్పకురే, పైకి లేపకు. అట్లా కిందికి మంచిగా ఉండాలి. వెంకట్ కిందికి కలుపు. వెంకట్, వెంకట్ దించు.
మరి ఫునరల్ అయిపోయినాక పది రోజులు అయిపోయినాక మేము వారిని దగ్గరుండి అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో మరి వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాను. మరి ఇట్లాంటిది నిజంగా చాలా బాధాకరం.
కానీ.
మరి మరలి మళ్ళీ మళ్ళీ ఏం తెలియజేస్తున్నామంటే యూత్ అందరికీ కూడా రాబోయేది వినాయక చవితి కాబట్టి మన ప్రాణం మన చేతిలోనే జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ మరి వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Okay, thank you.